రామేశ్వరం ఆలయం రామనాథ స్వామి ఆలయం అని కూడా పిలుస్తారు. ఇది తమిళనాడులోని రామేశ్వరం ద్వీపంలో ఉంది. ఇది శివునికి అంకితం చేయబడిన ఒక ముఖ్యమైన హిందూ దేవాలయం. పురాణాల ప్రకారం రాముడు రావణాసురుడిని సంహరించిన తర్వాత తన పాపాలను పోగొట్టుకోవడానికి శివుడిని పూజించడానికి ఈ ప్రదేశాన్ని సందర్శించాడు. ఇక్కడ అతను తన భార్య సీతతో కలిసి శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఈ ఆలయం 15 ఎకరాల విస్తీర్ణంలో ఉంది మరియు 22 పవిత్ర తీర్థాలు ఉన్నాయి. ఇక్కడ భక్తులు పవిత్ర స్నానాలు చేస్తారు. రామేశ్వరం ఆలయం యొక్క విశిష్టతలు. శివుని ఆలయం. రామేశ్వరం ఆలయంలో శివునికి అంకితం చేయబడిన ఒక ముఖ్యమైన ఆలయం. ఇది దక్షిణ భారతదేశంలోని 12 జ్యోతిర్లింగాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. రామునితో సంబంధం. ఈ ఆలయం రామాయణంతో సంబంధం కలిగి ఉంది. రావణుడిని సంహరించిన తర్వాత రాముడు శివుడిని పూజించడానికి ఈ ప్రదేశాన్ని సందర్శించాడు. ఇక్కడ అతను సీతతో కలిపి ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. 22 తీర్థాలు ఇక్కడ ఉన్నాయని చెప్తుంటారు. ఆలయ ప్రాంగణంలో 22 పవిత్ర తీర్థాలు ఉన్నాయి. భక్తులు ఈ తీర్థాల్లో స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయని నమ్ముతారు. ఈ ఆలయ గోపురాలు, ఆలయంలోని ఎత్తైన గోపురాలు 120 అడుగుల ఎత్తులో ఉంటాయి. ఇవి రామేశ్వరంలోని ఆకాశ హార్యాన్ని అలంకరిస్తాయి. గుడి ప్రాకారాలు, ఆలయంలోని ప్రాకారాలు కూడా చాలా పెద్దవి. ఇవి స్తంభాలపై నిర్మించబడ్డాయి. ఇవి ఆలయానికి అద్భుతమైన లక్షణాన్ని ఇస్తాయి. లంకా ప్రవేశ ద్వారం. రామేశ్వరంలో లంకకు ప్రవేశ ద్వారంగా పరిగణించబడుతుంది. రాముడు లంకకు వెళ్ళే ముందు ఇక్కడి నుండే ప్రయాణం ప్రారంభించాడని నమ్ముతారు. భక్తులకు ప్రాముఖ్యత. ఈ పుణ్యక్షేత్రం రామేశ్వరం ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం. ఇక్కడకు దేశం నలుమూల నుండి భక్తులు వస్తారు. పాప పరిహారం. ఈ ఆలయంలో స్నానం చేయడం ద్వారా, శివలింగాన్ని పూజించడం ద్వారా పాపాలు తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. ముక్తి మార్గం. రామేశ్వరంలో మరణిస్తే మోక్షం లభిస్తుందని కూడా నమ్ముతారు. అందువల్ల చాలామంది భక్తులు ఇక్కడ మరణించడానికి ఇష్టపడతారు. భారతదేశంలోని తమిళనాడుకు చెందిన రామేశ్వరం ద్వీపంలో ఉన్న ప్రసిద్ధ హిందూ శైవక్షేత్రం. ఇది 275 పాడల్పేత్ర స్థలముల్లో ఒకటి. దీనిని ప్రసిద్ధ భక్తులైన నాయనార్లు, అప్పార్లు, సుందరార్లు, తిరుజ్ఞ సంబంధార్లు తమ కీర్తనలతో ఆ దేవాలయ మహిమలను కీర్తించారు. ఈ దేవాలయం 12వ శతాబ్దంలో పాండ్యరాజ్యంలో విస్తరింపబడింది. ఈ దేవాలయ ముఖ్య విగ్రహాలు జపాన రాజ్యానికి చెందిన జయవీర చింకైరియన్, ఆయన తర్వాత వారైన గుణవీర చింకయ్యన్ లచే పునరుద్ధరింపబడింది. ఈ దేవాలయం మిగిలిన భారతదేశంలోని హిందూ దేవాలయాల కంటే అతిపెద్ద వరండా కలిగి ఉంది. ఈ దేవాలయం రామేశ్వరం అనే ద్వీప పట్టణంలో ఉంది. ఇది శైవులకు, వైష్ణవులకు, స్థరులకు ప్రసిద్ధ క్షేత్రంగా బాసిల్లినది. ఈ దేవాలయం 12 జ్యోతిర్లింగాలలో ఒకటి. ఈ దేవాలయంలో శివుడు జ్యోతిర్లింగంగా కొలువబడుతున్నారు. జ్యోతిర్లింగం అనగా దీపస్తంభం అనే అర్థము. ఇతిహాసాల ప్రకారం రామాయణంలో రాముడు విష్ణువు 7వ అవతారం. రామేశ్వరంలో శ్రీరాముడు సేతు నిర్మించి లంకాధినేతైన రావణాసురుడిని పరిపాలించిన లంకకు చేరాడు. ఇక్కడ రాముడు నిర్మించిన సేతువుని రామసేతు అని పిలుస్తారు. రావణాసురుడిని హతమార్చిన తర్వాత తనకి అంటిన బ్రహ్మ హత్యాపాతకం నిర్మూలించుకోవడం కొరకు రామేశ్వరం లింగ ప్రతిష్ఠ చేయాలనుకున్నారు. రాముడు శివుణ్ణి కొలుచుటకు పెద్ద లింగాన్ని ప్రతిష్ఠించాలని అనుకుని హనుమంతుని హిమాలయాల నుండి లింగాన్ని తేవలసిందిగా ఆజ్ఞాపిస్తాడు. ఆయన తెచ్చేలోపుగానే కాలాతీతం అయినందున రాముని భార్య సీత చిన్న లింగాన్ని తయారు చేసి తెస్తుంది. ఈ లింగమే గోపురంలో కొలువబడుతుందని నమ్మకం. ఈ లింగాన్ని రామనాథేశ్వర స్వామిగా ప్రతిష్ఠించారు. రాముడు రామేశ్వరం శైవులకు, వైష్ణవులకు అత్యంత పవిత్ర స్థలము. ఈ దేవాలయం అతి పవిత్రమైన హిందువుల చార్ధామ్లలో ఒకటిగా మిగిలినది. బద్రీనాథ్, పూరి, ద్వారకలు దీని మూలాలు. ఖచ్చితంగా తెలియనప్పటికీ అద్వైత మత పాఠశాలలను ఆది శంకరాచార్యులు ప్రారంభించారు. ఆయన హిందూ సాధు సంస్థలను భారతదేశ వ్యాప్తంగా నెలకొల్పినట్టు ఆధారాలున్నాయి. ఇచ్చట చార్ధామ్లలో ఒకటి ఈ దేవాలయాన్ని నెలకొల్పినట్టు ఆధారాలున్నాయి. భారతదేశం నలుమూలల 4 మఠాలు నెలకొల్పారు. వాటిలో ఉత్తర భాగాన బద్రీనాథ్లో బద్రీనాథ్ దేవాలయం, తూర్పున పూరిలో జగన్నాథ దేవాలయం, పశ్చిమాన ద్వారకలో ద్వారకాధీశ దేవాలయాన్ని, దక్షిణాన రామేశ్వరంలో రామనాథస్వామి దేవాలయాలను నెలకొల్పారు. సిద్ధాంతపరంగా దేవాలయాలు హిందూ మత శాఖలైన శైవ, వైష్ణవ శాఖలుగా విభజించినప్పటికీ చార్ధామ్ అందరూ హిందువులకు ప్రసిద్ధ యాత్రా స్థలాలుగా భాసిల్లాయి. చోటా చార్ధామ్ పేరుతో హిమాలయాలలో 4 నిలయాలున్నాయి. చోటా అనగా చిన్న అని అర్థం. బద్రీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి ఈ 4 క్షేత్రాలు కూడా హిమాలయాల దిగువ ప్రాంతాల్లో ఉన్నాయి. 20వ శతాబ్దంలో అసలైన చార్ధాములకు ఈ 4 చార్ధాములకు మధ్య గల భేదాలను బట్టి హిమాలయాల్లోని ఈ క్షేత్రాలకు చోటా చార్ధామ్ అని పేరు చెప్పారు. ఈ 4 క్షేత్రాలను దర్శించుట అనున్నది హిందువులలో పవిత్రమైన పుణ్యకార్యంగా భావిస్తారు. జీవితంలో ఒకసారైనా వీటిని సందర్శించాలనేది హిందువుల నమ్మకం. సాంప్రదాయంగా ఈ ప్రయాణం తూర్పున పూరి నుండి ప్రారంభమై సవ్యదిశలో ప్రయాణిస్తూ మిగిలిన మూడింటిని సందర్శించాలి.
శివపురాణం ప్రకారం పూర్వం బ్రహ్మ విష్ణువులు తమలో తాము నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదించుకున్నారు. ఈ వాదులాట కాస్త వివాదంగా మారింది. దాంతో పరమేశ్వరుడే స్వయంగా రంగంలోకి దిగాలనుకున్నారు. ఈశ్వర సంకల్పంతో ఒక పెద్ద జ్యోతిర్లింగం బ్రహ్మ విష్ణువుల మధ్య వెలిసింది. బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ లింగాన్ని సమీపించారు. అప్పటి వరకు వారి మధ్య ఉన్న ఆధిపత్య పోరు తాత్కాలికంగా సద్దుమణిగింది. ఆ మహాలింగం మొదలు తుది తెలుసుకోవాలన్న ఆసక్తి వారిద్దరికీ కలిగింది. బ్రహ్మ హంసరూపం ధరించి లింగం అగ్రభాగాన్ని చూడడానికి, విష్ణు వరాహ రూపంలో ఆదిని కనుక్కోవడానికి బయలుదేరారు. బ్రహ్మకు ఎంతకు లింగం అగ్రభాగం కానీ మొదలు కానీ కనిపించలేదు. ఇంతలో లింగం పక్క నుంచి ఒక కేతక పుష్పం అంటే మొగలి పువ్వు జారి కిందికి రావడం చూసి బ్రహ్మ దాన్ని ఆపి తనకు బ్రహ్మకు విష్ణువుకు నడుమ జరిగిన వాదాన్ని వివరించి సహాయం చేయమని అడిగారు. ఆవు కనపడితే అదే విధంగా చెప్పి ఆ లింగం అగ్రభాగాన్ని చూసినట్లుగా విష్ణువుతో చెప్పేటప్పుడు అది నిజమేనని సాక్ష్యం ఇవ్వమని ప్రాధేయపడ్డాడు. సాక్షాత్తు సృష్టికర్తయే తనని బ్రతిమాలేసరికి కాదనలేక సరేనంటారు. రెండూ కిందకు దిగి వచ్చేసరికి విష్ణువు తాను ఆ లింగం మొదలు చూడలేకపోయానని ఒప్పుకున్నాడు. బ్రహ్మ తాను లింగం అగ్రభాగాన్ని చూశానని, కావాలంటే అవును మొగలు పువ్వుని అడగమని చెప్పారు. నిజమే అంది మొగలు పువ్వు. బ్రహ్మదేవుడు మాట కాదనలేక ఆ లింగం అగ్రభాగాన్ని చూశాడని ఆవు తలతో చెబుతుంది. కానీ అసత్యం చెప్పడానికి ఇష్టం లేక తోకతో చూడలేదని చెబుతుంది. బ్రహ్మదేవుడు అసత్య ప్రచారాన్ని చూడలేక ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మదేవుడు అబద్ధం చెప్పిన కారణం భూలోకంలో ఎచ్చటా పూజలు అందుకోవడానికి అర్హత లేకుండా శాపమిచ్చాడు. విష్ణువుకు ప్రజలు నిరంతరం కొలిచేటట్లు వరమొసిగాడు. శివుడు ఏర్పరిచిన జ్యోతిర్లింగం అనంతమైనది. దాని నుండి వెలువడిన కిరణాలు పడిన ప్రదేశాలు ద్వాదశ జ్యోతిర్లింగాలైనాయి. సాధారణంగా జ్యోతిర్లింగాలు 64, కానీ వాటిలో 12 మాత్రం అత్యంత ప్రసిద్ధమైనవిగా భావింపబడతాయి. ఈ 12 జ్యోతిర్లింగాల్లో ప్రతిదీ అచ్చటగల ప్రధాన దైవం పేరుతోనే ఉంటాయి. ప్రతిదీ ప్రత్యేకతను సంతరించుకుంటాయి. ఈ జ్యోతిర్లింగాలన్నిటిలో ప్రధాన దైవలింగం ఇది అనంతమైన జ్యోతిర్లింగ స్తంభంగా భావింపబడుతుంది. ఇది అనంతమైన శివతత్వానికి నిదర్శనం. ఈ జ్యోతిర్లింగాలు గుజరాత్లోని సోమనాథుడు, శ్రీశైలంలోని మల్లికార్జునుడు, ఉజ్జయినిలోని మహాకాళేశ్వరుడు, మధ్యప్రదేశ్లోని ఓంకారేశ్వరుడు, హిమాలయాల్లోని కేదారినాథుడు, మహారాష్ట్రలోని భీమశంకరుడు, వారణాసిలోని కాశీ విశ్వనాథుడు, మహారాష్ట్రలోని త్రయంబకేశ్వరుడు, డియోగర్లోని వైద్యనాథుడు, ద్వారకలోని నాగేశ్వరుడు, తమిళనాడులోని రామేశ్వరుడు, ఔరంగాబాద్లోని గ్రీష్మేశ్వరుడు.
ఈ దేవాలయం చారిత్రక ప్రాధాన్యత కలిగిన ప్రసిద్ధ పర్యాటక ప్రాంతం. తంజావూరుని పరిపాలించు మహారాజులు సత్రం లేదా విరామ భవనాలను నెలకొల్పారు. ఇవి మైలాదుతురై, రామేశ్వరం మధ్య 1745, 1837లలో నెలకొల్పారు. వీటిని దేవాలయానికి విరాళంగా ఇచ్చారు.